పిలాతురాజు విడిచిపెడతానంటే వద్దు, క్రీస్తుని సిలువ వేయండి, బరబ్బాను విడిపించండి అని అరుస్తారు. అంటే వాళ్ళందరూ కూడా ఎలా ఉన్నారు? యేసుక్రీస్తు మీద కోపంతో రగిలిపోతున్నారు. ఇప్పుడున్నటువంటి ప్రజలు కూడా అలాగే ప్రవీణ్ పాస్టర్ గారి మీద అనేక మంది కోపంతో రగిలిపోతున్నారు. దేవుని నమ్మిన మనము, దేవుడు ఆయనకు అంత జ్ఞానం ఇచ్చాడు, అందరి మనోనేత్రాలు వెలిగిస్తున్నాడని మనం అనుకుంటున్నాం. కానీ అధిక జ్ఞానం చేత తను తన గ్రంథాలన్నిటినీ చదివినటువంటి వ్యక్తిగా తెలియకుండానే వాళ్ళ గ్రంథాన్ని వాళ్ళకి విమర్శించినట్టు కనిపించి, మన పరిశుద్ధ గ్రంథాన్ని విమర్శిస్తే మనకెంత కోపం వస్తుందో, ఎంత బాధ వస్తుందో, వాళ్ళకు కూడా అంత కోపము అంత బాధ వచ్చింది. అయితే ప్రవీణ్ పాస్టర్ గారిని ఈ విధంగా చంపివేయడం కరెక్ట్ కరెక్టా అని నేను అనట్లా, అది తప్పు హండ్రెడ్ పర్సెంట్. కానీ యేసుక్రీస్తు ప్రభువారి లోక